ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని బాలికల ఉన్నత పాఠశాలలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముత్తుముల కృష్ణకిషోర్ రెడ్డి పాల్గొని సరస్వతీదేవి మరియు వందే మాతరం గేయ రచయిత బంకిం చంద్ర చటర్జీ ఫోటోలకు పూలమాలలు వేసి ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి వందే మాతర గేయం ఆలపించారు కృష్ణకిషోర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దేశానికి ఎంతో గౌరవదాయకమైన రోజు, మన స్వాతంత్ర సమరయోధులకు స్ఫూర్తినిచ్చిన, మన హృదయాల్లో దేశభక్తిని వెలిగించిన వందే మాతరం గేయానికి నేటితో 150 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. ఈ గేయాన్ని 1875లో బంకించంద్ర చటర్జీ రాశారు. ఆ రోజుల్లో ఈ పాటను పాడటం అంటే బ్రిటిష్ పాలకులకు ఎదురు నిలబడ్డం. మన స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న వీరులు ఈ గేయాన్ని గట్టిగా పాడుతూ దేశం కోసం ప్రాణాలను సైతం అర్పించారు.
కార్యక్రమానికి ఆహ్వానించిన మీ స్కూలు ప్రిన్సిపాల్ గారికి, ఎంఈఓ గారికి ధన్యవాదాలు. బంకించంద్ర చటర్జీ ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం, మంచిది. దేనికోసమని మనం గుర్తు చేసుకోవాలన్నది కూడా మీరు తెలుసుకోవాల్సిన అంశము. అంటే ఆయన ఆ రోజు వివిధ రాజ్యాలు ఉండి వివిధ అంటే సామాజిక వర్గాలుగా విడిపోయిన దేశాన్ని ఏకతాటి మీద తీసుకురావడానికి వందే మాతర గీతాన్ని ఆలపించారు. ఆ గీతాన్ని ఆలపించడం స్ఫూర్తి నింపారు మనందరికీ. అదే కారణమైంది మనము ఇండిపెండెన్స్ సాధించడానికి కూడా. ఒక గాంధీ మహాత్ముని తీసుకోండి, ట్రైన్ నుంచి ఆయన దించారు సౌత్ ఆఫ్రికాలో. ఆ స్ఫూర్తితోటే ఆయన స్వాతంత్ర పోరాటం చేసాల్సిందే కదా అది. ఆజాద్, చంద్రశేఖర్ ఆజాద్, నీ పేరేమంటే ఆజాద్ అన్నాడు, మీ ఇల్లు ఏదంటే జైలు అన్నాడు. ఆయన స్ఫూర్తితో ఎంతోమంది ఎరగలారు, మన స్వాతంత్రం వచ్చింది. భగత్ సింగ్, నిన్ను ఉరి తీస్తాము అంటే ఉరి కాదు, నా మీద బుల్లెట్ దించమని బ్రిటిష్ వాళ్లకు గుండె ఎదురు పెట్టాడు. ఆ స్ఫూర్తితో యువత రగిలింది, మనకు స్వాతంత్రం వచ్చింది. సో ఇవన్నీ ఎందుకు చెప్పుకోవాలి, ఎందుకని మీకు అందరికీ తెలియాలి అంటే, మీరు కూడా యువత, మీరు దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు. దేశం ముందుకు పోవాలంటే మీరు కష్టపడి మీకు ఒక స్ఫూర్తిదాయకమైన విధానము, జీవితాత్మక జీవితం ఉంటేనే దేశం కూడా బాగుపడుతూ ఉంది. దానికోసం అని చెప్పేసి మోడీ గారు ఈరోజు మన అంటే చర్చి గారి గురించి కూడా ఒక కార్యక్రమం పెట్టారు. ఎందుకు మోడీ గారు రాకముందు, మోడీ గారు వచ్చిన తర్వాత మీరు అబ్జర్వ్ చేయండి. ఆయన ప్రతి ఒక్క దానికి కరోనా టైంలో అందరం ఏకతాటి మీద ఉండాలని చెప్పగలిగారు, దేశాన్ని ఏకతాటి మీద తీసుకురాగలిగారు. యుద్ధం జరుగుతూ ఉంది, జరుగుతూ ఉంటే మన దేశం మొత్తం సపోర్ట్ చేయాలని చెప్పి చెప్పారు, అందరినీ తీసుకురాగలిగారు. ఈరోజు ప్రతి స్కూల్లో ప్రతి ఒక్కరూ వందే మాతరం గీతం ఆలపించాలని చెప్పారు, స్ఫూర్తి రగిలిస్తూ ఉన్నారు. అంటే ఏంది, ఏ దేశానికి కూడా మనం తీసిపోము, మన యువత ఉంది, మన యువత ముందరికి పోగలిగితేనే మన దేశం ముందుకు పోతుందని చెప్పేసి మీకు అందరికీ స్ఫూర్తిదాయకమైన దీన్ని ఇవ్వగలుగుతారు మన ప్రధానమంత్రి గారు. సో దీన్ని గుర్తుపెట్టుకోండి, యువత ఉంది మనకి, యువత లేనిది ఏ దేశం కూడా లేదు. ఏ కంట్రీ తీసుకోండి, వియత్నాం తీసుకోండి, వెనుకబడిన దేశము, గత 3 దశాబ్దాల్లో విపరీతంగా డెవలప్ అయిన దేశము. ఏ విధంగా డెవలప్ అయింది? యువత వాళ్ళు కష్టపడి చేశారు. జపాన్ తీసుకోండి, హిరోషిమా నాగసాకి అటాక్ చేశారు, దేశం ఏమీ లేదు. వాళ్ళ యువత అంతా ఒకటే నిశ్చయించుకున్నారు, మీద కష్టపడి పనిచేద్దాము, దేశాన్ని ముందు తీసుకుపోదామని. సో కష్టపడ్డారు, దేశాన్ని ముందుకు తీసుకోగలిగారు. ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా యువత ఉన్న దేశము భారతదేశము. కానీ మన వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, డెవలప్ అవుతా ఉంది అని చెప్తా ఉన్నారు. కానీ డెవలప్ అయిందని ఎవరు చెప్పడానికి ముందు రావట్లేదు. ఎప్పుడు చూసినా డెవలప్ అవుతా ఉంది, డెవలప్ అవుతుందని చెప్తా ఉన్నారు. కాదు, మీరందరూ తలుచుకుంటే డెవలప్ అవుతాము. ఆ స్ఫూర్తి రావాలని చెప్పేసి ఇవన్నీ పెడతా ఉన్నారు. కాబట్టి ఆ స్ఫూర్తిలో నేను భాగమైనందుకు చాలా సంతోషకరము. ఈ అవకాశం ఇచ్చినందుకు మిమ్మల్ని కలుసుకుని సంతోషకరము. మరొకసారి ధన్యవాదాలు విరమించుకోండి. Thank you, thank you very much.